గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. మంగోమోర్చలు వస్తాయి కదండి, బుగ్గకి ఒక వైపున వస్తే ఆటోమేటిక్గా రెండో వైపు కూడా వస్తుంది. రెండు వైపున మచ్చలు కనపడుతూ ఉంటాయి అన్నమాట. ఆ మచ్చ ఎప్పుడైతే కనపడుతుందో అప్పటి నుంచి మనం భయపడుతూ ఉంటాం. మంగు మచ్చలు వస్తే శరీరం మీద దరిద్రం పడుతుంది, కలిసి రాదు అనేది ప్రచారంలో ఉన్న విషయం. ఇది నిజమా అంటే ఎంతవరకు నిజము, ఎందుకు నిజము, ఎందుకు ఇలాంటి మచ్చలు వస్తాయి, ఎలా పోతాయి, దీనివల్ల నష్టాలు ఏమిటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మంగు మచ్చలు అసలు దరిద్రం అని ఎందుకంటే వాళ్ళు తెలుసా పెద్దవాళ్ళు? శరీరము దేవాలయంతో సమానము. ఈ శరీరంలో ఉన్న జీవుడు లేదా ఆత్మ ఏదైతే ఉంటుందో అది పరమాత్మ స్వరూపం. ఈ శరీరానికి అందమైన వస్త్రాలు కట్టి అత్యంత సుకుమారంగా లేపనాలు అవన్నీ రాసుకొని మెయింటైన్ చేయలేకపోయినా కూడా మనకి ఇచ్చిన 24 గంటల్లో కాసేపు కేటాయించి శుభ్రంగా చక్కగా స్నానం చేయవచ్చు కదా. అదేం పెద్ద కష్టము కాదు, డబ్బు ఖర్చు కాదు. ఎంత కష్టమైన పని చేసేవాళ్ళు, 24 గంటలు పరిశ్రమ చేసేవాళ్ళు, కూలీనాలు చేసుకునే వాళ్ళు కూడా కాసిన వేడిళ్ళు కాసుకొని శుభ్రంగా నల్లరేగడి మట్టి, పాత రోజుల్లో వాడేవాళ్ళండి, ఇప్పుడంటే మందులేసి పంట చేస్తున్నారు. నల్లరేగడి మట్టి లేదా ఇప్పుడు ఎర్ర మట్టి అంటే ముల్తానీ మట్టి అని కూడా అంటారు అన్నమాట. ఆ మట్టి అది కూడా కాదనుకుంటే సున్నిపిండి, వాటిని తీసుకొని శుభ్రంగా ఈ శరీరాన్ని బాగా రబ్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఏదో స్క్రబ్బర్ అంటున్నారు, ఫేషియల్ అంటున్నారు. శుభ్రంగా రుద్దుకుంటే ఏమవుతుందంటే ఈ శరీరం స్వేదరంధ్రాల మీద పేరుకుపోయిన దుమ్ము, ధూళి, మట్టి, చెమట ఇవైతే ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా ఆ విధంగా స్క్రబ్ చేయడం వలన పోయేవి. స్వేదరంధ్రాలు చక్కగా తెరుచుకునేవి. బాగా రుద్దడం వల్ల ఏమవుతుందంటే రక్తస్రావం అయ్యి రక్త ప్రసరణ బాగా జరిగేది. చర్మం క్రింద ఇంకో చర్మం పొర ఉంటుంది. ఈ స్వేదరంధ్రాల్లో నుండే ఆక్సిజన్ వెళ్ళాలి ఆ పొరలోకి. అప్పుడే ఈ చర్మం ముడతలు పడకుండా, మచ్చలు రాకుండా, బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగి కళకళలాడుతూ ఈ ముఖము వికసిస్తూ కాంతివంతంగా ఉంటుంది. ఈ విషయం మనము సైన్స్ పుస్తకాలు చదువుకున్నాం, చర్మంపై పొర, చర్మం కింది పొర, ఇవన్నీ కూడా. కానీ ఏమీ చదువుకొని పాత రోజుల్లో అందరికీ తెలుసండి, చర్మాన్ని బాగా రుద్దడం లేదా నలుగు పెట్టడం వల్లనే మట్టి ధూళి అంతా చెమట అంతా పోతుంది, చక్కగా ప్రశాంతంగా ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది, ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి, బాగా నిద్ర పడుతుంది. రేపు తెల్లారు లేచిన దగ్గర నుండి మరలా బాగా పని చేయగలము అని బావుల దగ్గర కూర్చొని రుద్దుకొని స్నానం చేసేవాళ్ళు. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, ఈ భార్యలు ఆ రోజులో భర్తలకు బాగా వీపు కూడా రుద్దేవాళ్ళు. వీపు అందరికీ అందదు కాబట్టి. అప్పట్లో ఇలాంటి మచ్చలు, ఈ సోరియాసిస్, వీటికి మళ్ళీ ట్రీట్మెంట్లు ఏమీ లేవు. బాగున్నారు అందరూ. ఇంకా కాస్త కుదిరినప్పుడు నువ్వుల నూనె కూడా తీసేసుకుని బాగా శరీరానికి రుద్దుకొని తర్వాత నలుగు పెట్టుకొని సీకా వేసి తలకి శరీరానికి స్నానం చేసేసి గట్టిగా తినేసేసి మంచం వేసుకుని ఏ వేప చెట్టు కింద పడుకునేవాళ్ళు, హాయిగా నిద్రపోయేవాళ్ళు. ఇప్పుడు స్పా అంటున్నారు, బాడీ మసాజ్ అంటారు, ఇంకేమిటి ఈ ఆవిరి స్నానం అంటారు. ఎన్ని వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఇలాంటివన్నీ చేసినా కూడా వేడి నీళ్ళ కాగేసుకొని శరీరానికి అది నువ్వులు రుద్దుకొని ఒంటికి శుభ్రంగా నలుగు పెట్టుకొని సున్నిపిండితో తలకంత సీకాయో కుంకుడుకాయ పులుసో వేసుకొని బావి దగ్గర కూర్చొని ఆ వేడి నీళ్ళతో స్నానం చేస్తే వచ్చే అంత ఆనందం కానివ్వండి, శరీరానికి ఆ సుఖం కానివ్వండి, ఆ తర్వాత వచ్చే మంచి నిద్ర కానివ్వండి, ఆరోగ్యం కానివ్వండి, ఈ స్పాల వల్ల వచ్చేది ఏమి లేదు. మనం ఇవన్నీ పాటించడం మానేసి ఏదో సబ్బేసి పై పైకి రుద్దేసి, షాంపేసి పై పైకి పోసేసి, వస్త్రాల మీద శ్రద్ధ ఉంటుంది. ఆ డ్రెస్ కొనుక్కోవాలి, ఈ చీర కొనుక్కోవాలి, ఆ జీన్స్ ప్యాంట్ కొనుక్కోవాలి, వీటి మీద శ్రద్ధ ఉంటుంది. కానీ శరీరం మీద మాత్రం శ్రద్ధ ఉంటుంది. పైగా పాత రోజుల్లో లేని కొత్త కొత్త తిండ్లు మొత్తం తినేస్తాం. జంక్ ఫుడ్ తింటాము, బండ్ల మీద తింటాము, రోడ్డు పక్క తింటాము, ప్యాకెట్లు కొనుక్కొచ్చుకొని తింటాము, ఇంట్లో కూడా రకరకాలు తయారు చేసుకుని తింటాము. మన ఫ్రిడ్జ్ నిండా సాసులని, ఇంకేంటో మయోనైస్ అంట, పాలు నూనె కలిపి మిక్సీలో తిప్పేస్తే మయోనైస్ తయారవుతుందంట. పాలు నూనె కలిపి తాగడం ఏంటంటే కర్మ కాకపోతే. చైనా వాడు తినేది, జపాన్ వాడు తినేది, అమెరికా వాడు తినేది, ఆఫ్రికా వాడు తినేది మొత్తం మనం మన ఇళ్లలో వండుకొని తినాలి, కుదరకపోతే కొనుక్కొచ్చుకొని తినాలి. దీనివల్ల ఏమవుతుందంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతుంది. అంటే బయట శరీరానికి మనము చక్కగా శుభ్రపరచడం లేదు, నలుగు పెట్టుకొని ఇంటర్నల్ గా మంచి ఆహారము, పోషకాహారము కూడా తీసుకోవడం లేదు. అప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్ గా ఆ రక్తములో ఉండే శుద్ధి తగ్గిపోయి, అలాగే రక్తంలో ఉండే ఐరన్ కూడా తగ్గిపోయి, శరీరం మీది మనకి ఈ మురికి అంతా చేరుకొని అవన్నీ తొలగక అలాగే పేరుకుపోయి సరిగ్గా కంటి నిండా నిద్ర లేక మొహం మీద మచ్చలు ఏర్పడతాయి. ఇప్పుడు దరిద్రం ఎందుకైంది మచ్చలు ఏర్పడతాయి అంటే ఈ శరీరాన్ని నీవు సరిగ్గా పట్టించుకోలేదే, ఇక మిగతా విషయాల మీద శ్రద్ధ ఏం పెడతావు నీవు? శుక్రవారం రోజు లక్ష్మీదేవికి వ్రతం చేసుకోవాలి అంటే ముందేం చెప్తారు? ఆ ఇల్లాలు శుభ్రంగా నలుగు పెట్టుకొని తలంటి పోసుకొని ఆ రోజు వ్రతం అయ్యేంత వరకు ఉపవాసం ఉండి ఆ లక్ష్మీదేవికి వ్రతం చేసుకుంది అని చెప్తారు కథలు. అవునా? అంటే ఏంటి, ఏం చేయాలన్నా కూడా నీ దేహాన్ని చక్కగా తలంటుకొని, అంటే శరీరానికి తలకి నూనె అంటుకొని, నలుగు పెట్టుకొని, సీకాయ పెట్టుకొని శుద్ధి చేసుకో అని చెప్తున్నారు. దేహాభిమానం వేరు, అలాగే దేహాన్ని పవిత్రంగా ఉంచుకోవడం, ఆరోగ్యంగా ఉంచుకోవడం వేరు. దేహాభిమానం అంటే రోజుకు 50 సార్లు అద్దం చూసుకోవడము, 30 సార్లు పౌడర్ రాసుకోవడము, రకరకాల క్రీములు లోషన్లు రాసుకోవడము, ఎప్పుడూ అందచందాలు చూసుకోవడము, పక్కన వాళ్ళకంటే మనం అందంగా ఉన్నామా వాళ్ళే అందంగా ఉన్నారనేది పోల్చుకోవడము, బయటికి పోయేటప్పుడు ఎవరైనా చూస్తారు, వాళ్ళ దృష్టిని ఆకర్షించాలి కాబట్టి ఇంకాస్త ఆకర్షణీయంగా అద్దం ముందు గంట 2 గంటలు కూర్చొని ముస్తాబవడం, దీన్ని దేహాభిమానం అంటారు. కానీ దేహాన్ని ఎప్పుడు పవిత్రంగా ఉంచుకోవడం, శుద్ధిగా ఉంచుకోవడము, వ్యాయామం చేసి, యోగా చేసి, ఆసనాలు వేసి కొవ్వు లేకుండా ఉంచుకోవడం, దేహాన్ని ఎప్పుడు ఉత్సాహంగా ఉంచుకోవడం, దేహాన్ని పవిత్రంగా చూసుకోవడం, మానసికంగా కూడా పవిత్రంగా ఉండటము, ఇవన్నీ కూడా మంచి సంస్కారవంతమైన లక్షణాలండి. దేహాభిమానం కింద రావు. మానవుడు ఇచ్చిన ఈ దేహాన్ని మనం జాగ్రత్తగా పవిత్రంగా ఉంచుకుంటున్నాం. ఎంత భేదం ఉంది రెండింటికి గమనించారా? దేహాభిమానాన్ని విడిచిపెట్టి దేహాన్ని పవిత్రంగా చూసుకోవాలి. మనిషికి దేహాభిమానం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఇంకొకటి ప్రాణం పోయినా కూడా నా ప్రాణం పోకూడదు అనే ఒక శ్రద్ధ ఉంటుందా ఉండదా? అలాంటిది నీకు దేహం మీదే శ్రద్ధ లేదు, నువ్వు శ్రద్ధ పెట్టి స్నానమే చేయనప్పుడు మిగతా పనుల మీద శ్రద్ధ ఏముంటుంది? కాబట్టి మొహం మీద రకరకాల మచ్చలు రావడము ఇవన్నీ కూడా దరిద్రం పట్టించే లక్షణాలు అని మన పెద్దవాళ్ళు చెప్తారు. అవి వస్తున్నాయి అంటే మనం మన శరీరాన్ని కూడా సరిగ్గా పట్టించుకోవడంలా. మరి ఏం చేస్తాం? 24 గంటలు ఏవో చేస్తూ ఉంటాం. చికాకులు, చింతలు కొందరికి, సరదాలు, సంతోషాలు, జల్సాలు కొందరికి. ఫోన్ 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు చూసే వాళ్ళు ఉన్నారు, టీవీలు చూసే వాళ్ళు ఉన్నారు. 7 గంటలు అయితే ఈ సీరియల్ వస్తుందని టీవీల ముందు సోఫాలో రెడీ అయి కూర్చునే వాళ్ళు ఉంటారు. ఆదివారాల్లో వస్తే సినిమాలకు వెళ్ళాలని ముందుగానే తెలివిగా టికెట్లు బుక్ చేసుకుంటారు. తిరిగి రావాలని ఆలోచన చేసుకునే వాళ్ళు ఉంటారు. హోటల్ మీద తినాలి, షాపింగ్కి వెళ్ళిపోవాలి, ఇన్ని ఆలోచనలు ఉంటాయే. చక్కగా శరీరానికి ప్రతిరోజు ఒక 15 నిమిషాలు, ఒక అరగంట వారాంతరాల్లో కేటాయించి చక్కగా శుభ్రపరచుకుందాము. నూనె రాసుకొని నలుగు పెట్టుకొని తలంటుకొని సున్నిపిండితో సీకాయతో చక్కగా స్నానం చేద్దాము, మంచి పోషకాహారం తీసుకుందాము అని ఆలోచన ఉంటే, అలాంటి ఆలోచన ఉన్న వాళ్ళకి మిగతా ఆలోచనలు కూడా చక్కగా ఉంటాయి. మిగతా పనులు కూడా చక్కగా చేసుకోవాలి, ఇలా జాగ్రత్త పడాలి, ఈ పని ఇలా చేయాలి అనే ఆలోచనలు క్రమబద్ధమైన ఒక ప్రణాళికలు ఉంటాయి. వాళ్ళకి దారిద్ర్యం ఉండదు. శరీరం మీద నిర్లక్ష్యంగా ఉండి పిచ్చి పిచ్చిగా స్నానం చేయకుండా ఎలా పడితే అలా ఉండి గడ్డం పెంచుకొని ఎలా పడితే అలా తిరుగుతూ ఉన్నారంటే వాళ్ళకు ఒక సరైన సంస్కారబద్ధమైన ఒక క్రమశిక్షణాబద్ధమైన సరళి లేదు, అలాంటి పద్ధతులు ఏమీ లేవు అని అక్కడ అర్థమైపోతుంది కదా. దరిద్రం పట్టే లక్షణాలంటే అవన్నీ గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా సరే ఇప్పటికి కూడా మొహం మీద మొటిమలు, మచ్చలు, మంకమచ్చలు లాంటివి ఉన్నాయంటే చక్కగా శుభ్రంగా మంచి ఆహారం ముందు తీసుకోండి. ఉప్పు కారాలు, పులుపులు, మసాలాలు, నూనెలు, జంక్ ఫుడ్లు ఇలాంటివన్నీ కూడా శుభ్రంగా అవాయిడ్ చేయండి. మంచి ఆహారం తీసుకోండి, కూరగాయలు తీసుకోండి, కూరగాయల రసము, పళ్ళ రసము తీసుకోండి. చక్కగా సున్ని పిండి పెట్టి అంత నువ్వుల నూనె, కొబ్బరి నూనె ఏదో ఒక నూనె రాసుకొని కాసేపు నడిచి కాసంత వేడి నీళ్ళు పెట్టుకొని ప్రశాంతంగా ఒక అరగంట సమయం తీసుకొని స్నానం చేయండి. తలకు కూడా అంత నువ్వుల నూనె, కొబ్బరి నూనె అంటుకొని సీకాయతోటి కుంకుడుకాయ పులుసుతోటి తలారా స్నానం చేయండి. అయిన తర్వాత గట్టిగా భోజనం చేసేసి ఒక 2 గంటలు విశ్రాంతి తీసుకుంటే ఒళ్ళు నొప్పులు అలాంటివన్నీ తగ్గుతాయి, మంచి నిద్ర పడుతుంది, మనసు బాగా ఆనందంగా ఉంటుంది, ఉత్సాహంగా పనిచేయాలనిపిస్తుంది. ఇలా ప్రతిరోజు నలుగు పెట్టి స్నానం చేయడం వల్ల కొవ్వు తగ్గుతుంది. నిదానంగా ఈ మొటిమలు, మచ్చలు అవన్నీ తగ్గిపోతాయి, జుట్టు రాలడం తగ్గిపోతుంది. మన శరీరం మీద 24 గంటల్లో రోజుకు ఒక అరగంట శ్రద్ధ చూపించలేమా? పోనీ అదేమైనా తప్ప పాపమా? పాప పనులు ఎన్ని చేస్తాము? ఇంకొకరి గురించి చాడని చెప్పుకుంటాం, ఫోన్లు చేసి సంబంధం లేని మూడో వాళ్ళ గురించి గంటలు గంటలు మాట్లాడుకుంటామే. ఈ సీరియల్స్, సినిమాలు, క్రికెట్లు, రాజకీయాలు, వార్తలు మనల్ని ఏమైనా ఉద్ధరిస్తాయా? మనకు అనారోగ్యంగా ఉంటే ఎవరైనా వచ్చి ఒక 2 రోజులు మనకి సేవ చేసే వాళ్ళు ఉన్నారా? గుర్తు పెట్టుకోవాలి, ఎవరికైనా సరే వాడి శరీరం మీద శ్రద్ధ లేదు అంటే ఇహ వాళ్ళకు దరిద్రం పట్టింది అని అర్థం. శరీరం మీద శ్రద్ధ లేనివాడు మిగతా పనుల మీద శ్రద్ధ ఏం పెట్టగలుగుతాడు? ఎప్పుడు శ్రద్ధ పెట్టలేడో అప్పుడు వృద్ధిలోకి రాలేడు. ఆటోమేటిక్ గా దరిద్రం అంటే అదే. కాబట్టి మచ్చలు వస్తే పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు ఇలా వస్తుంది అంటే ఈ దరిద్రానికి హేతువు, నువ్వు జాగ్రత్తగా ఉండు, శుభ్రంగా ఉండు, చక్కగా స్నానం చేయి, మంచి ఆహారం తీసుకో, చక్కగా నిద్రపో, మిగతా పనులన్నీ పట్టించుకో, అక్కర్లేని విషయాలు నీకెందుకు, నీ పనులు నువ్వు చేసుకుంటూ ఉండు. ఏమిటది అంటే లక్ష్మికి హేతువు. అదండి విషయం. మానవ జన్మ సరదాల కోసము, టైం పాస్ కోసము, కాలక్షేపం కోసమునా, మంచి విషయాలు నేర్చుకోవడం కోసం, విజ్ఞానం కోసము, మనల్ని మనం నైతికంగా ధార్మికంగాను సంస్కరించుకోవడం కోసము, శారీరకంగా మానసికంగా పవిత్రులుగా ఉంటేనే ఆత్మ కూడా పవిత్రంగా ఉంటుంది. ఇది గుర్తుంచుకోవాలి. సనాతన ధర్మంలో కూడా ఇది అసలుకి మొదటిగా చేయవలసిన సాధన. శుద్ధి అనేది చాలా అవసరం. అలా శుద్ధి అనగానే వాళ్ళు తాకూడదు, వీళ్ళు తాకూడదు, నన్ను ఇంకొక కులంలో వాళ్ళు తాకూడదు, ఈ చెత్త కాదు. శుద్ధిగా ఉండాలి, మంచి ఆహారం తీసుకోవాలి, సమయానికి నిద్రపోవాలి, తెలివిగా ఉండాలి, మంచి అవగాహనతో ఉండాలి, సంస్కారవంతులై ఉండాలి, ధర్మబద్ధమైన జీవన విధానం కలిగి ఉండాలి, క్రమశిక్షణతో ఉండాలి. అది లక్ష్మీ ప్రాప్తికి హేతు అవుతుంది. అప్పుడు మనకి దరిద్రం పట్టకుండా ఉంటుందండి. చక్కగా మీకు ఈ వీడియో అర్థమైందని, ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.